పరామర్శించి కనుపాపలాగా కాపాడే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హాగరు యొక్క దీనస్థితిని కనుగొన్న దేవుడు, దేవుని బిడ్డలారా, నీ దీనస్థితిని కనుగొంటున్నాడు. ఉదయకాలం ఈ మాటలు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నావు, ఆధ్యాత్మికం, ఆర్థికమా, సామాజికమా, ఆరోగ్యమా, కుటుంబమా, మరి ఎక్కడ నీ పరిస్థితి చాలా దీనంగా బలహీనంగా మారిపోయిందో దేవుడు అద్భుతంగా నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడని నేను ప్రభు పేరట నీకు మనవి చేస్తున్నాను. అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోంచి మరొకరిని దేవుడు కనుగొంటున్న మాటలు చూద్దాం ప్రియులారా. సంఖ్యాకాండము 23వ అధ్యాయము సంఖ్య 23, 21 నుంచి.